One two three four five.
hi friends, ఏదైనా ఫిజికల్ ట్రైనింగ్ కానీ పీటీ కానీ లేకపోతే గేమ్స్ వెళ్ళి ఆడడానికి వెళ్ళేటప్పుడు కానీ రన్నింగ్ స్టార్ట్ చేసేటప్పుడు కానీ Warm up అనేది కంపల్సరీ ఉండాలి.
One two three four five.
వార్మప్ ఎందుకంటే మనం పొద్దున్నే లేచి వస్తాం, నిద్రమబ్బులో ఉంటాం, రాత్రి అంతా బాడీ స్లీపింగ్ మోడ్లో ఉంటుంది, relax అయిపోతుంది కాబట్టి.
One two three four five. One two three four five.
సో పొద్దు పొద్దున్నే direct speed Running కానీ చేయడం వల్ల ఏంటంటే కాళ్ళు పట్టుకోవడం, నీ పెయిన్ రావడం, మోకాలు pain రావడం, so రకరకాల పెయిన్స్ రావడం స్టార్ట్ అయిపోతుంది.
Back. One two three four five. One two three four five.
సో అవన్నీ కా రాకుండా మనం సేఫ్టీ కోసం ఒక zero to five minutes compulsory warm up అనేది చేసుకోవాలన్నమాట.
Next leg. One two three four five. Reverse.
So ఆ వార్మప్ ఎట్లా చేయాలో నేను step by step చెప్తాను.
One two three four five.
Warm up వచ్చేసి టూ టైప్స్ ఉంటుంది.
Front back.
ఒకటి పైనుంచి కింద వరకు అయినా చేయొచ్చు, కింద నుంచి పై వరకు చేయొచ్చు.
One two three four five.
Full body warm up అన్నమాట.
Next.
So ఎట్లయినా స్టార్ట్ చేసుకోవచ్చు, head నుంచి కాళ్ళ వరకు, లేకపోతే లేకపోతే కింద కాళ్ళ నుంచి హెడ్ వరకు అయినా చేసుకోవచ్చు అన్నమాట.
One two three four five. One two three four five.
So warm up start చేద్దాం.
One two three four five. One two three four five.
so ఇప్పుడు నేను చేసేది వచ్చేసి కింది నుంచి పై వరకు అన్నమాట.
రిలాక్స్లో ఇట్లా కాళ్ళు మొత్తం ఆడించాలన్నమాట.
సో
రిలాక్స్ మోడ్లో మొత్తం టోటల్ రిలాక్స్ విడిచిపెట్టాలి. Four five. One two three four five. One two three four five. One two three four five. Back. One two three four five. One two three four five. Next leg. One two three four five. Reverse. One two three four five. Front back. One two three four five. Next. One two three four five. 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 రిలాక్స్లో ఇట్లా కాళ్ళు మొత్తం ఆడించాలన్నమాట. రిలాక్స్ మోడ్లో మొత్తం టోటల్ రిలాక్స్ విడిచిపెట్టాలి. Slowly. Two three four five. Next call. One two three four five.
నడుము వచ్చేసి ఏంటంటే ఫుల్ రొటేట్ చేయొద్దు అనమాట, half. So
One two three four five. మళ్ళీ front side. One two three four five. Next hands. One two three four five. Reverse. One two three four five. Next ఈ leg hands. One two three four five. Next reverse. One two three four five. మళ్ళీ next both hands. One two three four five. Next back side reverse. One two three four five. Next three four five. Next shoulders. One two three four five. Reverse. One two three four five. Next hand shoulders. One two three four five. Next back side. One two three four five. Next both hand, both shoulders. One two three four five. One two three four five. ఇప్పుడు హ్యాండ్స్ అన్నీ రిలాక్స్ అయిపోతాయి. నెక్స్ట్ ఏంటంటే సో హ్యాండ్స్ రిలాక్స్, హెడ్ అనమాట. హెడ్ వచ్చేసి ఫుల్ రొటేట్ చేయకుండా హాఫ్ రొటేట్ చేయాలి. ఇట్లా ఫ్రంట్ బ్యాక్ ఫ్రంట్ బ్యాక్. హెడ్ వచ్చేసి ఫుల్ రొటేట్ చేయడం వల్ల ఏమవుతుందంటే నరాలు అనేది పట్టుకునే ఛాన్సెస్ ఉంటాయి. ఒకదానిపైన ఒకటి ఎక్కడ ఉండి, ఎందుకంటే హెడ్కు సంబంధించిన నరాలు మన మోకాళ్ళకు కూడా టచ్లో ఉంటాయి కాబట్టి సో ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి చాలా వరకు ఫుల్ రొటేట్ చేయడం అవాయిడ్ చేయడం జరుగుతుంది. మళ్ళీ మోకాళ్ళను కూడా ఫుల్ రొటేట్ చేయడం కూడా అవాయిడ్ చేయడం జరిగింది. ఓన్లీ హాఫ్లే ఫిజికల్ యాక్టివిటీస్లో మోకాళ్ళను హెడ్ను ఫుల్ రొటేట్ చేయకుండా అవాయిడ్ చేసారు. సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే వార్మప్ అయిపోయింది, మొబిలిటీ అయిపోయి sorry first warm up mobility అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనకు వార్మప్ అన్నమాట. ఇప్పుడు మొబిలిటీ చేసినాం. సో వార్మప్ వచ్చి నార్మల్ జంపింగ్ తోటి స్టార్ట్ చేద్దాం. Front back three four five, side to side one two three four five. Next side jump లాంటివి. నెక్స్ట్ సో దీంతో ఏంటంటే నార్మల్గా మన వార్మప్ అనేది నార్మల్గా అయిపోతుంటుంది. సో ఇప్పుడు మనం రన్నింగ్ కూడా స్టార్ట్ చేయవచ్చు, పెద్దగా ప్రాబ్లం ఉండదు. సో మెల్లమెల్లగా రన్నింగ్ చేస్తే స్టార్ట్ చేసేటప్పుడు కూడా స్లోలీ స్టార్టింగ్ స్టార్టింగ్ స్పీడ్ వెళ్ళడం కాకుండా కొంచెం స్లో రన్నింగ్తో స్టార్ట్ చేసుకుంటా మనం స్పీడ్ పెంచుకుంటూ వెళ్ళొచ్చు. సో రన్నింగ్ అయిపోయిన తర్వాత స్ట్రెచ్చింగ్ ఎలా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. సో ఫస్ట్ వార్మప్ అయితే ఇలా ఉంటుంది. Maximum zero to five minutes compulsory warm up చేయాలి, లేకపోతే మళ్ళీ కాళ్ళు పె పెయిన్ రావడం కానీ మనం బెనకడం కానీ జరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో జై హింద్.